హాయ్ అండి. ఓటింగ్ కోసం వస్తే ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారో తెలుసుకుందాం మనం. అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నదో కాదో మరి నాకు తెలియదు, కానీ ఈసారి యాక్చువల్లీ భరణి గారు, తనూజ గారు లేరు కదా నామినేషన్స్లోని. తనూజ ఉంటే తనూజానే ఎప్పుడు ఫస్ట్ పొజిషన్లో ఉంటుంది. తనూజ గారు లేకపోవడం, భరణి గారు లేకపోవడం వల్ల భరణి గారి ఓట్లు కొంచెం సంజన గారికి పడుతున్నాయా ఏమో అని అనిపిస్తున్నది. పడకపోవచ్చు కూడా, ఎందుకంటే ఆవిడకి పిఆర్ గట్టిగా ఉన్నది. తర్వాత ఓటింగ్ కూడా కొంచెం ఉన్నది లేండి ఆవిడకి, అలా లేకపోవడం కాదు. ఎందుకంటే సీజన్ని హైప్లోకి తీసుకొచ్చింది. అంటే ఎప్పుడు నమ్మగా చెప్పగా ఏమున్నదాన్ని ఈవిడే దొంగతనాలు చేసో ఏదో ఒక విధంగా కంటెంట్ ఇచ్చో సీజన్ని ఒక దగ్గరికి తీసుకుని వచ్చింది ఫస్ట్ వీక్ మాత్రం ఈవిడ. అందుకని సంజన గారు అయితే ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. నెక్స్ట్ ఎవరు ఉన్నారు అని అంటే దివ్య ఉన్నది. దివ్య ఎందుకున్నదంటే నిన్న నామినేషన్లో ఆవిడ చెప్పిన సమాధానం చాలా బాగానే, అంటే తొడగకుండా బెణకకుండా ఎటువంటి బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయకుండా చాలా సెల్ఫ్ ఇది చేసుకున్నారు ఆవిడ. చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు. మరి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మరీ ఎక్కువైతే కష్టము, ఎంత ఉన్నా పర్వాలేదు, దీనికన్నా కొంచెం తగ్గినా కూడా పర్వాలేదు. దివ్య గారు అయితే సెకండ్లో ఉన్నారు. నెక్స్ట్ థర్డ్లో ఎవరున్నారంటే అందరికీ ఆశ్చర్యకరంగా ఫ్లోరా గారు ఉన్నారు. ఫ్లోరా గారు ఉండడానికి కారణం ఏంటంటే నిన్న ఆవిడ నామినేట్ చేశారు కదా, నామినేట్ చేస్తూ పాయింట్స్ పెట్టింది. తర్వాత నిన్న ఆడారు చూసారా, సుమన్ శెట్టి, ఫ్లోరా ఔరు రాము, వీళ్ళ ముగ్గురు కదా, చాలా బాగా ఆడారు వీళ్ళ ముగ్గురు కూడా. ఆ విషయంలో ఫ్లోరా గారు కొంచెం కొంచెం ఇప్పుడు ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. మరి చెడ్డగా అయితే లేరు, మంచిగానే ఉన్నారు. అందరి దృష్టిలో ఆవిడ మంచిగానే ఉన్నారు. చెడు పనులు కూడా ఆవిడ ఎటువంటివి చేయలేదు కూడా, అంటే ఏవో చిన్న చిన్నవి తప్ప అంతగా బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయడం కానీ అవి ఇవి ఏం లేవు. ఎక్కువగా సంజనా గారితో అయితే ఉంటున్నారు. ఫ్లోరా గారు అయితే థర్డ్ పొజిషన్లో ఉన్నారండి నిజంగానే. తర్వాత ఎవరు ఉన్నారు అంటే తర్వాత ఉన్నది చెప్పుకోలేము మనం, ఇంకా మిగిలింది ఎవరు? ఫ్లోరా తర్వాత దివ్య సెకండ్లోకి వచ్చేసింది. నెక్స్ట్ ఏమో శ్రీజ, హరీష్ గారు ఉన్నారు. హరీష్ గారు నెక్స్ట్ ఉన్నారు. హరీష్ తర్వాత శ్రీజ ఉన్నారు. రీతు కూడా ఉంది. ఫ్లోరా తర్వాత రీతు వచ్చారు. రీతుకి ఏంటంటే మరీ ఎక్కువ ఓటు పడటం లేదు, మనం కిందటిసారి కన్నా కొంచెం ఎక్కువైతే పడుతుంది. ఎందుకంటే ఆవిడ గేమ్స్ ఆడిన విధానము, తర్వాత నిన్న ఏంటంటే యాక్చువల్లీ నామినేషన్ సమయంలో రీతుకి చెప్పారు కదా ఆర్గ్యుమెంట్స్, సుమన్ శెట్టి ఏదైతే పాయింట్స్ పెట్టి రీతుకి వేశాడో అదంత వ్యాలిడ్ కాదు, కానీ ఆవిడకి సింపతి ఏమీ రాలేదు. బట్ ఓటింగ్ అయితే కొంచెం అయితే పెరిగింది రీతుకి. తర్వాత ఉన్నది ఎవరంటే హరీష్, తర్వాత శ్రీజ ఉన్నారు. హరీష్ గారికి పెద్ద ఓటింగ్ ఏం పడట్లేదు, తర్వాత శ్రీజాకు కూడా పెద్దగా ఓటింగ్ అనేది పడటం లేదు. ఈసారి కూడా కామనర్స్లోనే ఎవరో ఒకరు వెళ్ళిపోతారా అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఒకటి గుర్తుంచుకోవాలి ఏంటంటే ఇప్పుడు శ్రీజ చాలా మారింది, గేమ్స్ బాగా ఆడుతుంది. నోరు అనేది తన వాయిస్ అటువంటిది అంతే కదా. ఇప్పుడు అంతా తగ్గించుకున్నా తను మాట్లాడుతుంటే కొంచెం తేజ్ అన్న తేజ్గా వస్తుంది అన్నమాట. చాలా ఏంటి డ్రమ్ము మోగించినట్టుగా వస్తుంది. దానికి తను ఏం చేయలేదు కదా, పుట్టుకతో వచ్చిన వాయిస్. మరీ ఎక్కువ గొడవలాడుతుంటే తను మైనస్ అని చెప్పుకోవాలి, అలాగని కాదు కదా. గేమ్స్ చాలా ఆడుతుంది, పెట్టిన పాయింట్స్ కరెక్ట్గా పెడుతుంది. కానీ శ్రీజాకి అనేది ఓటింగ్ పడటం లేదు, ఎందుకంటే తన నెగిటివ్నెస్ మనసులో అందరూ పెట్టేసుకున్నారు. నా ఉద్దేశం ప్రకారం అలా కానీ నేను సపోర్ట్ చేస్తున్నాను అంటలేదు. ఎప్పుడైనా సరేను ఆ వీక్ నామినేషన్లో వచ్చారంటే ఆ వీక్ పర్ఫార్మెన్స్ చూసి ఓటు వేస్తే బాగుంటుంది అది. తర్వాత హరీష్ గారు ఏంటంటే ఈ మధ్య కెమెరాలతో మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారంటే, ఈ చెప్పాలి కనుక చెప్తున్నాను, బిగ్ బాస్ టెనెంట్స్కి ఫుడ్ కొంచెం తక్కువగా పంపించండి అని. ఎందుకంటే వీళ్ళకి ఎక్కువ పంపిస్తుంది ఈ ఫుడ్ ఏంటంటే వాళ్ళు తీసేసుకుంటున్నారు, సెలబ్రిటీస్ తీసేసుకుంటున్నారు, అందుకని ఫుడ్ తక్కువగా పంపించండి అని అంటారు. ఇటువంటి మాట మాట్లాడితే ఎవడు ఓటేస్తాడు? ఫుడ్ ఆయన పంపిస్తున్నారు కదా, ఆయనకు తెలియదు ఇంతమంది మనుషులు ఎంత పంపించాలని చెప్పి. ఇటువంటి అండ్ మళ్ళీ అందరికీ ఫుడ్ నేను బాగా పెడతాను అది ఇది అని అంటారు. ఈ మధ్య బిగ్ బాస్ కాల్ చేసి మాట్లాడుతున్నట్టు మాట్లాడుతూ ఉన్నారు ఆయన. హరీష్ గారి ఓటు అయితే తగ్గే అవకాశం ఉన్నదేమో మరి తెలియదు. ఈ వీక్ ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేస్తారో లేదో. హరీష్, శ్రీజ వీళ్ళిద్దరు మాత్రం చాలా లిస్ట్లో ఉన్నారు. రీతు గారు కొంచెం ఇదిగా ఉన్నారు. ఈ వీక్ పర్ఫార్మెన్స్ బట్టి వాళ్ళు ఏ విధంగా చేస్తారు దాని ప్రకారం కిందకి పైకి అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకటి ఆ వీక్లో ఎవరి పర్ఫార్మెన్స్ ఎలా ఉందో చూసి వాళ్ళకి ఓట్లు మాత్రం వేయండి. అదే మరి నాకు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే హైప్ అనే బటన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. Okay, bye.